పచ్చిల్ నేను పచ్చిల్
రాజే త్వరగా, పిల్లలందరూ నీరసంగా ఉన్నారు.
ఆకలి.
ఉదయం నుంచి
పత్త మత్త బచ్చి
భోజనాలు ఉదయం చేసుకున్నాం, మందిరానికి వెళ్ళాం కదా, ఉదయం టిఫిన్ చేసింది పిల్లలు కూడా.
అవును, కర్రీస్ మొత్తం ఇప్పుడు వేడి చేశాను, ఇక్కడ పెడతాను, అందరం కలిసి తిందాం.
ఇక్కడ సాపేసావుగా మొత్తం ఇక్కడ ప్రిపేర్ చేయి. ఈ చిన్నోడు మాత్రం అసలు ఉండట్లేదు, అడ్డం తిరుగుతున్నాడు. వీడికి అసలు భయం ఉంటలా, కింద దిగాలని చూస్తున్నాడు ఎప్పుడైనా.
రండి.
వచ్చామా? పరా బుడ్డ పా ఎక్కు పా సాసు పండి నన్ను ముందుకు పండి. సుహాసిని లే లే, పెట్లు వాలిపోయినాయి ఆకలితో. రా భోజనం చేద్దాం రా.
మంచి మంచిలో నువ్వు వాడిని వదిలినప్పుడు వాడిని పట్టుకో బావా.
నువ్వే వదిలి పెట్టమంది రాజీ, బైబిల్ ఇంట్లో పెడదామని పెట్టుకో.
నువ్వు కూడా కూర్చున్నా వదిలిపెట్టాలా? ఇటీ
చెప్పట్లా ఈడు వండు మనిషి అట అసలు ఉంటలా. ఇదిగో శ్వాస అని వేడి చేసావా? ఇది కవర్ పోయిద్దేమో సాప. కవర్ పోదా? సరేలే మరి ట్రై పడాడు బిగుస్తా కానీ అందరం భోజనం చేద్దాం. మరి అని రెడీ చేసుకున్నావా?
రెడీ చేస్తా.
ఏ సువాసన అలిగిందంట?
అలిగింది.
సువాసన నీలేమో అన్నది అది అన్నయ్య కూడా ఉన్నాడు. అన్నయ్య మొత్తం నేను తింటాను నీ ముక్కలు. బోటి పలావా? సరే వడ్డించు మరి. ఇంకా కూరలే
ఇక అక్కడ పెట్టే కూరలు ఆరిపోతాయి.
గోంగూర బోటి అలానే మటన్ కర్రీ. ముందు పెట్టుకో, వెనకాల ఎందుకు పెట్టుకున్నావు?
ఏంటిది
ఏడు పెట్టుకోవచ్చు ఇక్కడ దగ్గర. పెరుగు చట్నీ ఏది? పిల్లలు పెరుగు చట్నీ తినే తినేది
చేస్తాను రా ఇట్రా ముందు నువ్వు కూర్చో.
పిల్లలు కావాల్సిన వాళ్ళు పెరుగు పెట్టు.
అదే
రాజీ మరి ఈరోజు ఫుడ్ ఛాలెంజ్లు అలాంటివి ఏం వద్దులే రాజీ.
బావా. సరే బావా. చీయ కూర వేసానా పాయ?
అది కడుపు తిరుగు తింటాం, అది తిన్నట్టు ఉండకపోవడం, తింటే ప్రశాంతంగా ఆస్వాదించినట్టు ఉండాలి. అయినా ఫుడ్ ఛాలెంజ్లు మనం చాలాసార్లు చేసాం, ఇప్పుడు అవసరం లేదు. మరి పుట్టడికి పెరుగు అన్నం వేయడానికి దీనిలో కొంచెం
నేను పెడతాలే, మేము ఇద్దరం వేసుకోండి.
ఇది నాకు వడ్డిచ్చేసావా?
నీకేంది కూర వేసినా పెరిగేసినా గోంగూర వేసినా?
ఏది కావాలి చెప్పురా. మటన్ కర్రీ ఉంది, బోటి ఉంది, ఏది కావాలి నీకు? గోంగూర? బోటి గోంగూర అంటే సుహాసిని అటు తిరుగు నాన్న, అటు తిరుగు.
అటు కుక్క పిల్ల అయితే ప్లేట్ ఇటు
ఓ దా ఇటు కూర్చుంటావా? నాకెళ్ళి కూర్చుంటావా? దా
బాబా ఇదిగో.
ఇందా కూర్చో, ఎటు తిరుగు, కూర్చో. గ్లాస్ పక్కన ముందు పెట్టు. ఇటు కూర్చోనా సుహాస్? అందరం భోజనం చేద్దాం సరేనా? ఆశకేమో వేడి వేడిగా అన్నీ చేసుకుని పెట్టుకున్నాం, ఇంకా మందిరానికి వెళ్ళి వచ్చి తినొచ్చు అన్నట్టుగా వచ్చేసరికి మొత్తం ఆరిపోయినాయి. మళ్ళీ వేడి చేసావుగా.
మళ్ళీ వేడి చేశాను.
ముందు బోటి ఎట్టుంది?
అయినా ఉడికిన ఉడికిన వేడికి ఇప్పుడు వేడి చేస్తున్నదానికి చాలా తేడా ఉంది. కూర్చో.
బోటి బాగుంది మా.
బాగుందా?
ఏంటి నమ్మకాయ సరిపోయిందా? తిను ఇంకా. సుహాసిని చేసానా? తిను. మటన్ కర్రీ ఎట్టుంది? అమ్మా ఉందా? తిను. నేనా టైగరు
తింటున్నాడు. పెట్టచ్చు పిల్లలకి ఏమైతే బోటి పొలం బోటి పొలం.
పెట్టు. వాడికి ఏమైంది? వాడు సంవత్సరం వచ్చిందిగా. రేపు జనవరి ఫస్ట్కి బర్త్డే సెలబ్రేషన్ ఉంది అయ్యగారిది.
అవును,
క్రిస్మస్ అయిపోయిన తర్వాత ఇక పదిహేనో తారీఖున పదా?
జనవరి పది పది
ఇది నవంబర్ నెల నెలాఖరికి వస్తుంది దగ్గర దగ్గరగా. డిసెంబర్ వచ్చిందంటేనే ఇంకా అదంతా క్రిస్మస్ నెలే.
అవును కదా.
మన పండుగ పిండి వంటలు అని చెప్పేసి పిల్లల కొత్త బట్టలు ఇవన్నీ తీసుకోవాలి.
నానా ఇక
ప్రతిసారి పండుగలా కాకుండా
నాకు
ఈసారి పండుగ పండుగ పది రోజుల ముందే
తెచ్చుకొని పెట్టుకోవాలి.
బట్టలు తెచ్చుకుందాం. ఎందుకంటే
ఎందుకంటే ఈ పండుగ రేపు అనుంది ఎల్లుందని పోతే రేట్లు దంచి కొడతారు నీకు కూడా.
నాకు నాకు
సరే కొంచెం బాక్స్ పట్టేసుకో, బాక్స్ పట్టేసుకో.
నువ్వేం తలుపు బాగా పడుతుందా చూడే.
ఈ మన క్రిస్మస్ కల్లా హండ్రెడ్ కే అవుతే బాగుండు, మంచి సెలబ్రేషన్ చేసుకొని చర్చిలో పెద్ద కేక్ తెచ్చుకోవచ్చు. హండ్రెడ్ కే రాపిచ్చి మన సబ్స్క్రైబర్స్ అయ్యారండి, సెలబ్రేషన్ చేసుకుంటున్నాము అని చెప్పేసి మందరంలో కట్ చేయించుకుంటే క్రిస్మస్ సెలబ్రేషన్ రోజే బాగుంటుంది కదా.
అదే కదా. అవును, అప్పటికల్లా అయితే దేవుడి వల్ల
ఎట్టైనా తొంభై నాలుగు తొంభై మూడు వేల మంది తొంభై నాలుగు వేల మంది ఉన్నారు. ఇంకొక ఆరు వేలు ఐదు వేల మంది సబ్స్క్రైబర్స్ అయితే మన సెలబ్రేషన్ చాలా హ్యాపీగా ఒక్కొక్క ఒక పక్క క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకున్నట్టు ఉండిద్ది, ఒక పక్క యూట్యూబ్ ఛానల్ హండ్రెడ్కి అయినందుకు సెలబ్రేషన్ చేసుకున్నట్టు ఉండిద్ది కదా.
పెద్ద కేకు. అవును.
రే నేనేం జైలు వేయలా, అర్థమైందా? నిన్న జైలు వేసినట్టున్నట్టుంది నువ్వు. తిను.
యాడికే యాడ బంతి యాడంటే ఎవరు వాళ్ళు తింటున్నాడు లేవో
మేము వాడు వాళ్ళు వదిలిపెట్టు. ఆడా చిన్నపిల్లలు పోయేది కాదు అది, ఆడ కుక్కలు ఉండే మొదలకి పిచ్చి కుక్కలు కరుస్తే వద్దులే.
బాబా
నీకే నీకు పెట్టాలని చూస్తుందా తినేయట్లేదా?
తిన్నిట్లా పడుతున్నా.
పాచి పెట్టుకున్నారు అక్కడ.
పిచ్చిము తెచ్చిద్దిలే కూసో.
ఏనంటాడు?
నాయన మరి బంతి పోతుంది, పోతురా అంట.
మరిద్దరం పోతుంది.
నాన్న బండి బండి వేసుకో.